హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఏప్రిల్ 30 బుధవారం, అక్షయ తృతీయ. మీ అందరికీ కూడా పేరు పేరున అక్షయ తృతీయ శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అక్షయ తృతీయ రోజు పూజ ఈ విధంగా చేసుకున్నాను, మీ అందరితో షేర్ చేస్తున్నానండి. నచ్చితే ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఈ వీడియో పెట్టిన మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఈరోజు మా ఇంట్లో నేను చేసుకున్న అక్షయ తృతీయ పూజ ఎలా చేసుకున్నానో వీడియో రూపంలో మీకు తెలియచేస్తానండి. లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. లక్ష్మీదేవిని పువ్వులతో అలంకరణ చేసి అమ్మవారికి గంధం పూసి గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ అనేది చేశానన్నమాట. ఒక పీట పెట్టి చుట్టూ కూడా ప్రమిదలు అనేవి ఏర్పాటు చేసుకున్నాను. మీ దగ్గర వెండి చెంబైనా, ఇత్తడి చెంబైనా, రాగి చెంబైనా ఉంటే ఇలా పెట్టుకొని లక్ష్మీదేవి అష్టలక్ష్ములు ఉన్న కలశం ఉంటుంది కానీ ఇలా పెట్టుకోవాలండి. లక్ష్మీదేవి దగ్గర పెట్టుకొని అందులో మనము పసుపు కుంకుమ అనేది వేసుకోవాలన్నమాట. నేను చూపిస్తానండి. ఇందులో నేను ఆల్రెడీ పసుపు కుంకుమ అనేది వేశాను. వేసి లక్ష్మీదేవి పాదాల చెంత ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని మీ దగ్గర నగలండి, అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలనే లేదండి. అక్షయ తృతీయ రోజు మీ దగ్గర ఉన్న బంగారాన్ని ఇలా లక్ష్మీదేవికి అష్టలక్ష్ములు ఉన్న కలశానికి నేనైతే ఈ విధంగా అలంకరణ అనేది చేసుకున్నాను. తరువాత ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఈ ప్లేట్లో బియ్యం పోసి పసుపు కుంకుమ అనేది వేసుకున్నాను అనమాట. బియ్యం పోసుకొని ఈ కలశం మీద పసుపు కుంకుమ పెట్టుకొని లక్ష్మీదేవిని మీ దగ్గర వెండిది ఉన్నా లేకపోతే ఇత్తడిది ఉన్నా ఏదున్నా సరే అమ్మవారిని ఈ విధంగా పెట్టుకోవాలండి. కలశం మీద ఒక ప్లేట్లో ఇలా బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి అమ్మవారిని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా అమ్మవారిని పెట్టుకున్న తర్వాత అమ్మవారి దగ్గర అమ్మవారికి ఎరుపు రంగు పువ్వు అంటే చాలా ప్రీతి. మీ దగ్గర ఎరుపు రంగున్న చామంతులున్న చక్కగా అమ్మవారి దగ్గర ఈ విధంగా పెట్టుకొని అలంకరణకి సిద్ధం చేసుకోండి. ఎందుకంటే అక్షయ తృతీయ రోజు మనం అమ్మవారిని ఎంత బాగా అలంకరణ చేస్తామో లక్ష్మీదేవి మన ఇంట్లో ఇలా కొలువై ఉంటుందన్నమాట. వజ్ర వైడూర్యాలు ఏమున్నా సరే అమ్మవారి పాదాల చెంత పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఈ విధంగా నేనైతే పూజ గదిని అంతటిని కూడా చక్కగా పువ్వులతో అలంకరణ అనేది చేసుకున్నాను. లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. అన్నీ కూడా ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే ఈరోజు చాలా మంచిదండి. అక్షయ తృతీయ రోజు నా దగ్గర కమలం ఉంటే కమలం మీద కూడా లక్ష్మీదేవిని పెట్టుకుని చిట్టి గాజుల మాల అనేది వేసుకున్నాను. అమ్మవారికి నైవేద్యం ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. ఈ విధంగా దీపారాధన అనేది చేసుకున్నానండి. అమ్మవారికి ధూపం వేయాలి. చూసారా ఎంత నిండుగా ఉందో. మనం అక్షయ తృతీయ రోజు పూజ గదిని ఎంత బాగా నిండుగా అలంకరణ చేస్తామో మన ఇల్లు అంతగా ధనధాన్యాలతో సుభిక్షంగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలనే లేదండి. మీ దగ్గర ఉన్న బంగారాన్ని అమ్మవారి మెడలో వేసి ఈ విధంగా పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. అమ్మవారి మనకి అన్నీ కూడా అష్టైశ్వర్యాలు సిరి సంపదలు ఉండేలా చూస్తుందండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం పెడదాం. అమ్మవారికి నైవేద్యం వచ్చేసి మనకి ఈ సీజన్లో మామిడి పళ్ళు బాగా దొరుకుతాయి కదండి. అమ్మవారికి మామిడి పండుని నైవేద్యంగా పెట్టాలి. పెట్టిన తర్వాత అమ్మవారికి ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని మంత్రాన్ని చదువుకుంటూ అమ్మవారికి ముత్యాలతో మనం అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః. అమ్మవారికి తర్వాత అమ్మవారికి శ్రీఫలాన్ని కూడా అమ్మవారి పాదాల చెంత ఉంచాలండి. తర్వాత మీ దగ్గర చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు అన్నీ ఉంటే కూడా ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి అని అమ్మవారికి చిట్టి గాజులు కాయిన్స్తో పూజ చేసుకోవాలి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః మీ దగ్గరున్న 108 అష్టోత్తరాలు అనేవి చదువుకుంటూ అమ్మవారి పాదాల చెంత ఈ కాయిన్స్ నుంచి మనం పూజ చేసుకోవాలండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అంటూ అమ్మవారికి చిట్టి గాజులు, ముత్యాలు, 3 రకాల చిట్టి గాజులండి. ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగులతో ఈ విధంగా అమ్మవారికి మనము అష్టోత్తరాలు అనేవి చదువుకుంటూ కూడా ఈ అక్షయ తృతీయ రోజు పూజ చేసుకోవాలండి. అమ్మవారి దగ్గర స్వచ్ఛమైన పసుపు, కుంకుమ అనేది ఉంచి ఇలా అమ్మవారి దగ్గర పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షయ తృతీయ రోజు పూజ అనేది చేసుకొని అమ్మవారి అష్టైశ్వర్యాలకు, సిరి సంపదలకు మీరు అమ్మవారి మీకు ప్రసాదిస్తుందన్నమాట. మనకి ఈరోజు అక్షయ తృతీయ సాయంత్రం సాయం సంధ్య వేళ మట్టి ప్రమిదలో దీపారాధన చేసిన, లేకపోతే కుండ దీపారాధన చేసిన అమ్మవారికి అక్షయ పాత్ర పెట్టుకోండి సాయంత్రం పూట, లేదా తెల్లవారుజామున పెట్టుకుంటే ఈరోజు చాలా మంచిదండి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షయ తృతీయని సింపుల్గా ఇంటిలో ఈ విధంగా పూజ చేసుకొని అమ్మవారి ఆశీస్సులు అనేవి పొందండి అనమాట. ఈరోజు సింహాచలం చందనోత్సవం కూడా అండి. వైజాగ్లో ఉండే వాళ్ళు చాలామంది వెళ్ళొచ్చు అనమాట. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవం అనమాట. ఈరోజు నిజరూప దర్శనం కూడా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు వెళ్ళండి. ఇదేనండి, నేను చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఈరోజు ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ లలితాదేవి నమః అన్న మంత్రాన్ని మనం పఠించి చక్కగా మట్టి ప్రమిదలో దీపాలు అనేవి పెట్టుకున్నాను. మనము వెండి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, రాగి చెంబు కానీ తీసుకొని మంచినీళ్ళు పోసి పసుపు కుంకుమ అందులో వేసి తర్వాత అమ్మవారిని ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్ మీద అమ్మవారిని బియ్యం పోసి పసుపు కుంకుమ పెట్టి దాని మీద అమ్మవారిని ఇలా గంధము కుంకుమలతో అలంకరణ చేసి అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో అలంకరణ చేసి మీ దగ్గర ఉన్న ఏ నగలున్నా సరే పెట్టుకొని ఈ విధంగా అమ్మవారికి ఈరోజు మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే కూడండి చాలా చాలా మంచిదనమాట. ఈ సీజన్లో దొరికే అమ్మవారికి మామిడి పండును నైవేద్యంగా పెడితే అమ్మవారు చాలా సంతోషిస్తారనమాట.
అంతేనండి, చాలా సింపుల్గా ఈరోజు నేనైతే మా ఇంట్లో అక్షయ తృతీయ పూజ అనేది ఈ విధంగా చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అమ్మవారికి మంగళకరమైన వస్తువుల్లో ముత్యాలు, గవ్వలు, చిట్టి గాజులు, కాయిన్స్, శ్రీఫలం వీటన్నిటితో కూడా మనము అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిదనమాట. మీ దగ్గర ఉన్న బంగారు నగలను కూడా ఈ అక్షయ తృతీయ రోజు అమ్మవారి మెడలో వేసి మనం వేసుకుంటే చాలా మంచిదనమాట. నేనైతే ముత్యాల హారాన్ని అమ్మవారి కలశానికి అలంకరణ చేశానండి. చేసి ఈ విధంగా అమ్మవారిని అలంకరణ చేసి పూజ అనేది చేసుకున్నాను అనమాట. నిన్నే వీడియో పెడదాం అనుకున్నానండి, కొంచెం హెల్త్ బాగోలేక వీడియో నిన్న షేర్ చేయలేదనమాట. ఈరోజు పూజ చేసుకొని మీతో వీడియో అనేది షేర్ చేస్తున్నాను అనమాట. నచ్చితే లైక్ అనేది మర్చిపోకుండా చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. మీ అందరికీ పేరు పేరున, నా మిత్రులందరికీ కూడా పేరు పేరున అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. చూశారు కదా, అక్షయ తృతీయ రోజు సింపుల్గా తరువాత మనం ఆ బియ్యాన్ని మనం అన్నం వండుకునే దాంట్లో కలుపుకోవచ్చండి. లక్ష్మీదేవి పెట్టిన బియ్యాన్ని తరువాత ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్లను మొక్కల్లో పోసుకోవాలన్నమాట. అంతేనండి, ఎంతో సింపుల్. తర్వాత మనం పెట్టుకున్న మామిడి పండుని ఇంటిలో పాది కొంచెం కొంచెం నోట్లో నైవేద్యంగా వేసుకుంటే చాలా మంచిదన్నమాట. చూసారా, అమ్మవారు కమలం మీద ఎంత అందంగా ఉన్నారో. కమలం మీద లక్ష్మీదేవిని పెట్టుకుని చిట్టి గాజులు ఎరుపు మాల వేశాను. ఇక్కడ ముత్యాల దండ అనేది అమ్మవారికి వేశాను. ఉంటానండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.